చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో జనసేన బీజేపీతో కలిపి రాష్ట్రంలో కూడా ఎన్డీఏ సర్కార్ కొలువు తీరిన తర్వాత అసలు ప్రజాస్వామ్యం ఎక్కడుందో కనిపించట్లేదు. ఒకవైపు దారుణమైన దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, హత్యాకాండలు, అత్యాచారాలు, ఇవి చెప్పుకుంటూ పోతే అసలు రోజు రోజు ఇవే. మరొక వైపు వాళ్ళు పాలన మీద దృష్టి పెట్టకుండా, ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టకుండా అసలు ఏవి ఎమర్జెన్సీ, ఏవి ఇంపార్టెంట్, ఏవి అర్జెంటు అనే దాన్ని అట్లీస్ట్ ఒక ఒక లిస్ట్ అన్న ప్రిపేర్ చేసుకొని ఏది ఫస్ట్ ఇంపార్టెంట్ అనేది కానీ బేరీజ్ వేసుకోకుండా ఏది ఇంపార్టెంట్, ఇమ్మీడియట్ ఎఫెక్ట్ ఏంటి, ఫీజు రియంబర్స్మెంట్ కట్టకపోయేసరికి కాలేజీ వాళ్ళు నెక్స్ట్ ఇయర్లో ప్రమోట్ చేయట్లే, ఫీజులు కట్టాలని చెప్పి తల్లిదండ్రులను సతాయిస్తున్నారు. ఇది ఒకటి. మరొకటి, అయిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వట్లేదు. ఉన్నత చదువులకు వెళ్ళాలన్నా ఇబ్బందిగా ఉంది, ఉద్యోగాలు చేసుకోవాలన్నా ఇబ్బందిగా ఉంది. వాళ్ళ జీవితాలు చాలా ఇబ్బందుల్లో పడిపోతున్నాయి. వాళ్ళు నెత్తి నోరు మొత్తుకుంటున్నారు, డబ్బులు కట్టలేని వాళ్ళు ఇబ్బంది పడిపోతున్నారు, కనీసం నోరు మీద పట్టలేదు. ఈ సందర్భంగా సో మరి వేరే విద్యార్థి సంఘాలు వాళ్ళు ఇప్పుడు ఎక్కడ విద్యార్థి సంఘాలు ఉన్నాయిలేండి, చాలా చాలా అన్ని కనుక డైల్యూట్ అయిపోయినట్లున్నాయి. కానీ సో అనూహ్యంగా కూటమిలో ఉన్నటువంటి బీజేపీ అనుబంధ విద్యార్థి సంఘం ఏబీవీపీ ఏదైతే ఉందో ఆ ఏబీవీపీ మెరుపు ధర్నా మెరుపు ధర్నాకు పిలిపించింది. నెల్లూరు విఆర్సీ సెంటర్లో ఏబీవీపీ జిల్లా కమిటీ మొత్తం అక్కడ కూర్చొని ఏం లోకేష్ మీ నోరు మూగబోయిందా అని చెప్పి పెద్ద పెద్ద ఫ్లెక్స్లు పెట్టుకొని ఆ జిల్లా కన్వీనర్ ఏబీవీపీ ఆ రాహుల్ అనే అతను మాట్లాడుతూ ఉన్నారు. యువగళంలోకి ఇంత పొడుగు మాట్లాడారు. ఫీజు రియంబర్స్మెంట్ పే చేయక సర్టిఫికేట్లు ఇవ్వట్లేదు, ఉద్యోగాలు రావట్లేదు, పై చదువులకు పోవట్లేదు, ఇన్ని ఇబ్బందులు పడుతున్నాం, తీవ్ర ఆవేదన చెందుతూ ఉన్నాం, ఏం నోరు మొగబోయిందా అని చెప్పి మీరు కనుక తక్షణం ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి ఫీజులు కనుక కాలేజీల్లో కట్టకపోతే ఎక్కడికక్కడ లోకేష్ మంత్రుల పర్యటనను అడ్డుకుంటాం, ముఖ్యమంత్రిని కార్యాలయాన్ని, ముఖ్యమంత్రి ఇంటిని కూడా మేము ముట్టడిస్తాం అని చెప్పి విఆర్సీ సెంటర్లో మెరుపు ధర్నా కూర్చుంటే ఇంకా ఎక్కడికక్కడ పోలీసు వాళ్ళు పరిగెత్తుకుంటూ ఆ కాలవరు ఈ కాలవరు, ఇక్కడ పోలీసు వాళ్ళు బాగా పనిచేస్తారులేండి, వాళ్ళ కాళ్ళను పట్టుకున్నా కూడా పాపం చూసి చూడనట్లుంటారు. వాళ్ళ సమక్షంలో హత్యలు చేస్తూ ఉన్నా కూడా పాపం పెద్ద మనసు సైలెంట్గానే ఉంటారు. కానీ ఇటువంటి కాళ్ళు చేతులు పట్టుకొని ఇసిరి ఆ ఆల్వేలలో పడేయడం, అదే ఆల్వేల డీసీఎం వాటిలో పడేయడం, ఇందులో మాత్రం చాలా ఫాస్ట్ ఉంటారు. అక్కడ ఒక ఆ కాలవరు ఈ కాలవరు ఈ చేవరు పట్టుకొని ఇట్లా ఉయ్యాల ఉయ్యాల అని ఇట్లా పట్టి ఇసిరి ఇట్లా పడేస్తున్నారు.
సో మొత్తం మీద కూటమి ప్రభుత్వంలో భాగంగా ఉన్నటువంటి బీజేపీ అనుబంధ విభాగం ఏబీవీపీ ఇలా మెరుపు ధర్నాకు పిలిపించి లోకేష్ పర్యటనలు అడ్డుకుంటాం, ఏకంగా ముఖ్యమంత్రి ఇంటినే ముట్టడిస్తాం, తక్షణం రిలీజ్ చేయాలి అని చెప్పి సంతోషం. కూటమిలో ఉన్నారా లేరా అని పక్కన పెడితే ఒక విద్యార్థి సంఘంగా ఇది విద్యార్థులు చాలా చాలా ఇమ్మీడియట్గా అడ్రస్ చేయాల్సినటువంటి ఇష్యూ ఇది. చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. నోరు మీద ఒకపోవడం ఏంటి? యాడో నదులలో బిల్డింగ్లు కట్టడానికి, సముద్రాల్లో బిల్డింగ్లు కట్టడానికి వేరే రాష్ట్రాల నుంచి వేరే దేశాల నుంచి నిపుణులు పిలిపిస్తారు, ప్రపంచ బ్యాంకు నుంచి వేల కోట్ల అప్పు తెస్తారు. ఇక్కడ చదువుకునే వాళ్ళకు మాత్రం ఏం మేలు చేయరు. మేలు కాదండి, వాళ్ళకు ప్రతి సంవత్సరం కట్టాల్సినటువంటి డబ్బులు ఏదైతే ఉందో వాళ్ళకి కట్టాలి కదా. ఇంపార్టెంట్ ఇది పక్కన పెట్టేసి ఎవరో వీళ్ళ రాజకీయ ఆర్థిక కుల ప్రయోజనాల కోసం అని చెప్పి దానికోసం అయితే ఫుల్ ఎమర్జెన్సీ మీటింగ్లు పెడతారు. ఫీజు కట్టాలి, ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు, చాలా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. దీనికి రాజకీయాలు కులాలు మతాలతో సంబంధం లేదు. అన్ని పార్టీ వాళ్ళు, అన్ని కులాలు, అన్ని మతాల వాళ్ళు, మతానికి దేవునికి సంబంధం లేని వాళ్ళు కూడా అందరూ బాధపడుతున్నారు. ఇమ్మీడియట్గా అడ్రస్ చేయాల్సినటువంటి ఇష్యూ ఇది, సాల్వ్ చేయాల్సిన ఇష్యూ ఇది. సైలెంట్ ఉండడం ఏంటి?